Hi friends, good morning, happy Sunday, have a nice day. మరి ఈ సండే మన కాఫీ కబుర్లు చెప్పుకుందాం. ఇక్కడ హ్యాపీనెస్కి నో ఎండ్. వింటూనే ఉండండి నా కాఫీ కబుర్లు. నా స్ట్రాంగ్ కాఫీ సేవనం తర్వాత మీకు మంచి మంచి కాఫీ కబుర్లు తీసుకొచ్చేసింది మీ అభిమాన హిమబాల. Happy Sunday. మరి అందరూ జాలీ జాలీగా ఎంజాయ్ చేయండి సండేని. మరి ఈ సండే భాగంగా నా కాఫీ కబుర్లలోకి వద్దాము. మరి శతమానం భవతి అనే విషయం గురించి మనం చెప్పుకుందాం. ఇవాళ రోజున మరి ఆయుష్ని మన చేతిలోనే, మన చే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. ఆయుష్ని మనం ఎలాగా తగ్గించేసుకుంటున్నామో దానికి కారణం మనమే అనే విషయం గురించి కూడా మనం కొంచెం వివ వివరంగా చెప్పుకుందాం కాఫీ కబుర్లలో. మన జీవితంలో రెండే వాస్తవాలు, ఒకటి పుట్టుక, రెండు మరణం. మరణాన్ని జయించాలన్నది మనిషి చిరకాల వాంఛ. భారతంలోని మహాభారతంలోని ఉదంకోపాఖ్యానం, క్షీరసాగర మథనం, సర్పయాగం మనిషి కోరికను ప్రతిఫలించే ఘట్టాలు. మనిషి జీవితంలో రెండే వాస్తవాలు, వాటి పుట్టుక, రెండు మరణం. మరణాన్ని జయించాలన్నది మనిషి చిరకాల వాంఛ. మహాభారతంలోని ఉదంకోపాఖ్యానం, క్షీరసాగర మథనం, సర్పయాగం మనిషి కోరికను ప్రతిఫలించే ఘట్టాలు. మరణం అంటూ లేని స్థితిని అమరత్వం అని, తిరిగి పుట్టుక లేని స్థితిని మోక్షమని చెప్తాం కదా. తనువే నిత్యముగా ఒనర్పుము, అది లేదా చచ్చి జన్మింపకుండా ఉపాయంబు ఘటింపుము అని శ్రీకాళహస్తీశ్వర శతకంలోని దూర్జటి వెలిబుచ్చింది ఆస్తికులందరికీ కోరిక. రావణాసురుడు, హిరణ్యకశిపుడు వంటి దానవులు ఆరాటపడింది అమరత్వం కోసమే. శ్రీకైవల్య పదంబు చేరుటకనై చింతించెదన్ అని పోతన వంటి కవులు తపించింది మోక్షస్థితి కోసం. రాక్షస గురువు శుక్రాచార్యుడు సాధించిన మృత సంజీవని విద్య అమరత్వ సాధనలో తొలి విజయం. అయితే ఆ విద్య మరణించిన వారిని అదే స్థితిలో తిరిగి బతికించడానికి తప్ప వృద్ధాప్యాన్ని, మరణాన్ని నివారించడానికి పనికిరాలేదు. పైగా యుగాలు గడిచే కొద్దీ మనిషి ఆయుర్దాయం తగ్గిపోతూ వచ్చింది. ఈ నేపథ్యంలో శ్రీకృష్ణుడు నూట ఇరవై ఐదు ఏళ్ళు జీవించాడని హరివంశం, విష్ణు పురాణం, భాగవతం స్పష్టం చేసింది. అది ఆయన నడివయస్సు. ధర్మరాజుకి ఎనభైవ ఏట పట్టాభిషేకం జరిగిందని పరిశోధకులు తేల్చారు. ఆపై ముప్పై ఆరేళ్ల ఆయన పరిపాలన సాగించాడు. భీష్మ పితామహుడు తన నూట డెబ్భైవ ఏట దేహత్యాగం చేశాడని భారతం చెప్తోంది. ఆయనది స్వచ్ఛంద మరణం అని ద్వాపర యుగం నాటి ఆయుర్దాయాలు. ఈ కలియుగమందు మానవులు అల్పాయువులు, ఉగ్ర రోగ సంకలితులు అంది భాగవతం. అల్పతరమంటే ఓ నూరేళ్లని దాని లెక్క. అదైనా పద్ధతిగా జీవిస్తే ఎవడు బతికేడు యాభైలు మూడు అని శ్రీశ్రీ అన్నది అందుకే.
పద్ధతిగా జీవించడం అంటే ధర్మబద్ధంగా అని అర్థం. తపమునను బ్రహ్మచర్య వ్రతమున హిత మితాసనమును రసాయనాభ్యాసనమును పెరుగును ఆయువు అంది భారతంలోని అనుశాసనిక పర్వం. యుక్తాహార విహారస్య శ్లోకంలో గీతాచార్యుడు చెప్పింది అదే. ఆరోగ్యమే మహాభాగ్యం అనే మాటను వందల సార్లు అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. కానీ దాని తాత్పర్యం తలకెక్కాలంటే మాత్రం మనిషికి అరవై ఏళ్ళు పడుతోంది. ఆ సాత్య ఆ సత్యాన్ని పాతికేళ్లకే ఒంటి పట్టించుకున్నవాడు నిశ్చయంగా శతాయువు అవుతాడని ఆయుర్వేదం హామీ ఇస్తోంది. చరమధాతు శుక్లధాతు సంరక్షణ సమ్మతి నొనరించు సజ్జనుండు వర్ష శతము బ్రతుకు అని హితవు చెప్తోంది చారుచర్య. ఈ అన్నింటినీ యథావత కలిపి ఆలోచిస్తే ఆ వందేళ్లు సైతం పూర్తిగా ఎందుకు బతకలేకపోతున్నామో మనకే తెలిసిపోతుంది. బతుకున్నావును రేవులోని వ్యసనాల మోకుకు ముడిపెట్టి నూరేళ్ల ఆయుర్దాయువుని ఆవలి తీరానికి చేరుకోవాలని ఎంత ఆరాటపడితే మాత్రం ఏం ప్రయోజనం? అరుంధతిని మిత్రవాక్యమును దీప నిర్వాణ గంధమును కనడు వినడు మూర్కొనడు అన్నట్లుగా ఆ హితవచనాలను ఆలకించని వాడు శతాయువు కావడం ఎలా మరి? మరోవైపు మనిషిని దీర్ఘాయుష్మంతుణ్ణి చేసే శాస్త్ర పరిశోధనలు ఫలిస్తున్నాయి. దేహంలో చెడిపోయిన అవయవాలను అవయవాలను నిర్జీవ కణాలను మార్చడం ద్వారా మనిషి వంద కాదు మూడు వందల ఏళ్ళు బతికే అవకాశం ఉంది అంటున్నారు ఇస్రో చైర్మన్ డాక్టర్ సోమనాథ్. విద్య, వైద్య, ఔషధ రంగాల్లోని వినూత్న ఆవిష్కరణలు ఆ దిశగా మంచి ఫలితాలను ఇస్తున్నాయని ఆయన ప్రకటించారు. కాబట్టి దానికి తగిన దేహ దారుఢ్యాన్ని కాపాడుకోవడం మనిషి తక్షణ కర్తవ్యం. అందుకని మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది అని ఇవాల్టి చక్కటి విషయాన్ని మనం మన కాఫీ కబుర్లో చెప్పుకుందాం. మరి కాఫీ తాగడం కూడా నిజంగా మంచిది కాదు, కానీ ఒక కప్పు మంచి కాఫీ తాగడం మంచి ఎనర్జీ ఇస్తుంది. మరి కాఫీ తాగారా అందరూ? కాఫీ తాగకపోతే ఓ మంచి కాఫీ, ఫిల్టర్ కాఫీ తాగేసి నా కాఫీ కబుర్లలో లీనమైపోండి. మళ్ళీ వచ్చే వీకెండ్కి కాఫీ కబుర్లతో కలుసుకుందాం. ఉంటాను. Tata, bye bye.